హలో ఎవ్రీవన్, నమస్తే అండి. నా పేరు పుష్పాంజలి కొత్తపల్లి. నేను 5AM coach and NLP ప్రాక్టీషనర్ని.
నమస్తే అండి అందరికీ. నేను సుహాసిని. I'm a certified yoga teacher from Art of Living. నాకు ఇందులో 5 to 6 years of experience ఉంది అండ్ నేను 5AM క్లబ్లో గైడెడ్ మెడిటేషన్ టీచర్ని.
మనం వచ్చేసి డిజిటల్ మహిళలు 5AM club start చేసామండి.
మన బ్రెయిన్ న్యూరోపాత్ డెవలప్మెంట్ ప్రకారం ఏదైనా ఒక హ్యాబిట్ మనం అలవాటు చేసుకోవాలంటే 21 డేస్ ప్రాక్టీస్ చేయాలి. So that's why we have come up with 30 days challenge అని. అండ్ why 5 AM అని కూడా మీరు అనుకుంటూ ఉంటే, మన బ్రెయిన్ లేచిన వెంటనే 30 to 45 minutes alpha స్టేట్లో ఉంటుంది. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ ఓపెన్లో ఉంటుంది అండ్ మోర్ సజెస్టబుల్. సో అందువల్ల we're going to take very minimal time, maybe like around 20 to 30 minutes in that. And then we feed your mind with clarity, peace, and plant empowering thoughts before you even hit the world. అప్పుడు ఏమవుతుందంటే మనము మన లైఫ్ని మోస్ట్లీ మన చేతుల్లో మనమే తీసుకున్న వాళ్ళగా ఉంటాము and we will become our own creator of our life.
30 days challenge start చేస్తున్నాం కదండి. ఆ 30 డేస్ ఛాలెంజ్ ఎలా ఉంటుందంటే సండేస్ క్లాసెస్ ఉండవు, నో సెషన్స్ అండి. ఎన్రోల్మెంట్ ఫీ వచ్చేసి 999 రూపీస్. ప్లస్ ఇది ఛాలెంజ్ అంటున్నాం కదా, ఛాలెంజ్ విన్ అయిన వాళ్ళకి బెనిఫిట్స్ కూడా ఉండాలి కదా. అందుకోసం అనేసి మనం బెనిఫిట్స్ కూడా తీసుకొస్తున్నామండి. ఎవరైతే ఛాలెంజ్ విన్ అవుతారో వాళ్ళకి వచ్చేసి మీరు ఎన్రోల్ చేసుకున్న amount plus 50% extra amount add చేసి క్యాష్ బ్యాక్ ప్రొవైడ్ చేస్తున్నామండి. నెక్స్ట్ వచ్చేసి ఈ బుక్ ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే ఎవరైతే డిజిటల్ మహిళాస్ ఇందులో ఉండి మీరు విన్ అవుతారో, కన్సిస్టెంట్ గా పార్టిసిపేట్ చేసి ఈ ఛాలెంజ్ విన్ అవుతారో, మీకు ఆగస్ట్ 2 మైత్రి మహోత్సవ్ ఈవెంట్ ఉందని కదండి హైదరాబాద్ లో, అక్కడ స్పెషల్ రికగ్నైజేషన్ అనేది ఉంటుంది.
Anybody who wants to bring peace, happiness, and success in their life with minimal time spending each day. I really hope maximum people will make use of this and bring some change in your life. Thank you very much, అండి.
ఆల్రెడీ 3 మంత్స్ నుంచి జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు కదండి. మీ ఎక్స్పీరియన్సెస్ కూడా, అంటే క్లాస్ లేనప్పుడు, క్లాస్ ఉన్నప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ ఎక్స్పీరియన్సెస్ కూడా కామెంట్స్ లో షేర్ చేసుకోండి. Thank you.